కాకినాడ జిల్లా జగ్గంపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పదవ విద్యార్థిని హాస్టల్ భవనం ఆత్మహత్యకు పాల్పడిన ఘటన వెలుగులోకి వచ్చింది విలేకరుల కూడా అండి నేను గురుకుల పాఠశాల జగ్గంపేటలో మా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గా వచ్చి ఒక మూడు అయింది సార్ ఇక్కడ పిల్లలు ఐదు వందల నలభై మంది ఉంటారండి ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఉంటుంది ఇక్కడ మరి పద్నాలుగో తారీఖు చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరిగిందండి ఆ రోజే కూడా సరదాగా మేము పిల్లందరికీ కూడా గార్డెన్ పార్టీ అనుకుని ఇక్కడే కూర్చోబెట్టి టీచర్స్ ఉండి దగ్గరుండి అంతా చాలా బాగా అంతా ఎంజాయ్ చేయడం అనేది పిల్లలు కూడా ఎంతో ఆనందపడడం అనేది జరిగిందండి ఆ రోజు రాత్రి మరి స్టడీ టీచర్స్ అందరూ కూడా ఒక ఆరుగురు ఉన్నారు మెస్కే వెళ్ళినప్పుడు అంటే మాకు పీడీ పీఈటి ఎవరూ లేకపోవడం వల్ల మొత్తం డ్యూటీస్ అన్నీ కూడా టీచర్స్కే వేస్తున్నానండి మరి ఆరుగురు టీచర్లు కూడా పిల్లల్ని ఇక్కడ ఒక టీచర్ ఉండి కూడా పంపిస్తూ పిల్లలందరూ కూడా మెస్లోకి వెళ్ళమనేది జరిగింది అక్కడి నుంచి భోజనం పెట్టిన తర్వాత ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి ఒక గార్డెన్ ఒక మేడంనే పెట్టానండి లోపలికి పిల్లలందరూ కూడా వస్తున్నారు నేను కూడా ఇక్కడే కొంచెం రిఫ్రెష్ అవుదాము కొంచెం నాకు చాలా షుగర్ ఒకటి పెరగడం పిల్ల పడిపోయింది అక్క పడిపోయింది అక్క పడిపోయిందంటూ ఒక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చి పరిగెట్టుకుంటూ చెప్పారు నా పిల్ల భోజనం చేసేసింది ఈ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా భోజనం చేసేసి పైకి వెళ్ళారండి అందరూ కూడా పైకి వెళ్తే ఈ పిల్ల పిల్ల ఏదో వాదలాడుకున్నారనే విషయం మాత్రం తెలిసిందండి ఏం దెబ్బలాడుకున్నారో కూడా మాకు తెలియదండి ఈ పరిశీలన దగ్గరకు వస్తున్నాయి కదా నువ్వు ఇంక నాతో మాట్లాడద్దు మన ఇద్దరం దూర దూరంగా ఉందాము నీ చదువు నీదే నా చదువు నాదే అన్నట్టుగా ఆ అమ్మాయి చెప్పడము ఈ అమ్మాయి ఏమో అలాగంటావా నువ్వు నన్ను ఇలా అంటావా నువ్వు వాళ్ళతో మాట్లాడుతావు ఇద్దమాడతావు అంటే ఏదో వాదులాట అనేది జరిగి గబుబా పిల్ల పరిగెట్టుకుంటూ వచ్చి మెట్ల మీద నుంచి జారి పడిపోయిందనే విషయం మాకు పిల్ల ద్వారా మాత్రమే తెలిసింది సార్ పిల్ల చెప్పిందండి పడిపోయిన తర్వాత పిల్లలు టీచర్ పరిగెట్టుకుంటూ వస్తే మేము కూడా పరిగెట్టుకుంటూ వచ్చాం గబబా ఏంటమ్మా ఏంటి విషయం అంటే ఇలాగా వాదలాడుకున్నామండి పడిపోయామని చెప్పి ఆ అమ్మాయితో పాటు ఇంటర్మీడియట్ ఉన్న అమ్మాయి కూడా చెప్పడం జరిగిందండి గబగబా వెంటనే మేము మాకు ఆటో ఉంటుందండి ఆటోలో గబగబా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాం అక్కడి నుంచి పేరెంట్స్ కూడా ఫోన్ చేస్తాం ఫోన్ వెంటనే పేరెంట్స్ కూడా వచ్చారు ఆ తర్వాత టీచర్స్ అందరూ కూడా దగ్గరుండి ఎదురుకుండా దాంట్లో ప్రార్థన అది ప్రాణ దాంట్లో ఇలాగ స్కాన్ చేయించండి అమ్మా అంటే స్కాన్ చేయించామండి పేరెంట్ అంతా కూడా దగ్గర ఉన్నారు మొత్తం స్టాఫ్ అందరం కూడా అక్కడే ఎంతమంది ఉన్నామో నై స్టడీలో అలా టీచర్లు అందరం కూడా అక్కడే ఉండడం జరిగిందండి సెక్యూరిటీ గార్డ్ కూడా ఒక మాతో పాటు ఉంది అవి తీసిన తర్వాత అవన్నీ చూసిన తర్వాత అక్కడ మేడం గారు పిల్లకి కొంచెం జీజీహెచ్లో మనం రిఫర్ చేయాలమ్మా అక్కడ తీసుకెళ్ళండి చిన్న చిన్న ఫ్రాక్చర్లు కనపడుతున్నాయి కాళ్ళ దగ్గర అన్నారండి అంటే పేరెంట్స్కి మేము ఎలా బాబు ఇప్పుడు ఈ టైంలో ఇబ్బంది అవుతుంది కదా మనం అంబులెన్స్ రప్పించుకుందామా అంటే వాళ్ళే చెప్పారండి అక్కడ డాక్టర్సే వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తే వస్తుందమ్మా అంటే గబగబా వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసుకున్నాక ఒక వన్ అవర్కి అలా రావడం జరిగిందండి వెంటనే వాళ్ళు తల్లిదండ్రి వాళ్ళు అందులో ఎక్కుతాము అంటే మేము అన్నాము ఇంకా ఇద్దరు తప్పితే మేము ఎక్కించుకోమన్నారండి వాళ్ళంటే అయితే వెనకాల ఆటోలో మా ఇద్దరు టీచర్స్ని పంపించడం జరిగిందండి వెంటనే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు జాయిన్ చేసుకున్నారు రిపోర్ట్ అది కూడా పిల్లలు జా తెచ్చి రాసుకున్నారు ఏ విధంగా జరిగిందమ్మా అని పిల్లలన్నీ అడిగితే నేను కాలు జారి కాళ్ళు రెండు కొట్టుకుని కాలు జారిపోయి నేను పడిపోయానని చెప్పి ఆ పిల్ల మరీ మరీ పదే పదే చెప్తే పేరెంట్స్ కూడా పాపం అలాగే చెప్పారండి అన్నీ కూడా ఆ విధంగానే జరిగిందండి తర్వాత నేను కూడా అమ్మాయిని ఏంటమ్మా ఏంటమ్మా చదువుకునే టైంలో ఏంట్రా వెళ్ళానంటే లేదు మేడం ఇలాగ అనుకోలేదు మేడం నేను జారుతానని కాబట్టి కోపంతో వచ్చేసాను మేడం పరిగెట్టుకుంటూ వస్తానండి అని చెప్పి ఆ పిల్ల చెప్పడం జరిగిందండి అక్కడి నుంచి జీజీహెచ్లో ఇంకా డాక్టర్స్ పర్యవేక్షణలో ఉన్నారండి తర్వాత ఎవ్రీడే నేను ఇద్దరు టీచర్స్ని అక్కడ పెట్టడం మా డీసో మేడం గారికి వెంటనే స్వయంగా వెళ్ళి చెప్పడం కూడా జరిగిందండి కాకినాడ వెళ్ళి అక్కడి నుంచి ఆ పిల్లల్ని అలా చూసుకోవడం జరుగుతుంది సార్ నిన్న అమ్మాయికి ఆపరేషన్ అయ్యిందండి అది ఎముకకు సంబంధించి వెన్న వెన్నుముకకు సంబంధించి దెబ్బ తేలిందమ్మా ఆపరేషన్ చేస్తామని ముందే డాక్టర్స్ చెప్తే వాళ్ళ అమ్మగారు నాకు మొత్తం అంత కేస్ షీట్ తీసుకొచ్చి చూపించి అమ్మా నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించానమ్మా అంటే అలాగేనమ్మా అని చెప్పి అన్ని ఫొటోస్ తీసుకోండి మేడం అని చెప్పారు అన్నీ తీసుకున్నాను పిల్ల కూడా చాలా యాక్టివ్గా ఉందండి ఆ టైంలో వెంటనే మేడం గారు నేను ఇంకా ఎగ్జామ్ బాగా రాసుకుంటానండి ఎన్ఎస్ వచ్చే చదువుకుండా రాస్తానండి అంటే మేమే అవుతారా అంటే డాక్టర్ అవుతాడు మేడం అరేరా సరేరా తప్పకుండా అని చెప్పి అన్ని మాట్లాడడం జరిగింది ఆ పిల్లతో చాలాసేపు అమ్మాయితోనే స్పెండ్ చేసి బయటికి రావడం జరిగిందండి నేను అనుకో నేను మధ్యాహ్నానికి అన్నారు నేను మార్నింగే ఆపరేషన్ అయ్యింది ఇది పద్నాలుగో తారీఖున జరిగిన విషయం సార్ అంటే సామాన్యంగా మా గురుకుల పాఠశాలలో ఏమిటంటే ఏదైనా ఒక జరిగినప్పుడు వెంటనే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అక్కడ నుంచి తక్షణం వెంటనే పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పుకోవాలి ఆ తర్వాత ట్రీట్మెంట్ మేము మా హెడ్ ఆఫీస్ కూడా మా యొక్క డాక్టర్స్ ఉంటారండి హెడ్ ఆఫీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి డిసిమెన్కి ఇన్ఫామ్ చేయాలి ఇలా వరుసగా ఒకటి ఒకటి మేము చేసుకుంటూనే వస్తున్నాం సార్ ఇది జరిగింది